ఈరోజు మనకు ఇంత చక్కటి శ్రేష్టమైన భాగ్యం అండి. నిజం. ఈరోజు మనము వాక్యాన్ని ఎంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామో ఒక చిన్న సాక్ష్యం చెబుతా వినండి. ఒక చిన్న సాక్ష్యం చెబుతా. సరిగ్గా ఒక వంద నూట యాభై సంవత్సరాల కిందట బ్రిటిష్ ప్రాంతంలో వేల్స్ అనే ఒక ప్రాంతం ఉండేది. ఆ వేల్స్ అనే ప్రాంతంలో ఒక క్రైస్తవ కుటుంబంలో ఒక చిన్న కుమార్తె ఉండేది. ఆ కుమార్తె పేరు మేరీ జోన్స్. మేరీ జోన్స్ ఆ ప్రాంతంలో ఉన్న చర్చికి ప్రతిరోజు వెళుతూ ఉండేది. ఆ ఊర్లో ఉన్న చర్చికి ప్రతిరోజు వెళ్ళి సండే స్కూల్లో ఆ సేవకుడు, సండే స్కూల్ టీచరు ఏదైతే వాక్యం చెబుతూ ఉన్నారో ఆ వాక్యాన్ని ఖచ్చితంగా కంటత పట్టేది. ఆ చెబుతున్న రిఫరెన్స్లు కంటత వాక్యాన్ని నేర్చుకునేది. నేర్చుకుని ప్రతి ఆదివారం కూడా సండే స్కూల్ టీచర్ దగ్గరికి వెళ్ళడము, ఆ కంటత వాక్యాలు నేర్చుకోవడము, మరలా ఇంటికి రావడము, ఇలా ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటే చిన్నపిల్ల చిన్నపిల్ల ఒక పదకొండు పన్నెండేండ్ల అమ్మాయి, చిన్న వయసులో ఆమె ఆమె తీసుకున్న తీర్మానం మనందరికీ కూడా నిజంగా చెప్పాలంటే చెంప మీద కొట్టినట్టే. అంత చక్కటి సాక్ష్యం. ప్రతి వారం కూడా సండే స్కూల్ టీచర్ దగ్గరికి వెళ్తుంది, కంటతా వాక్యాలు చెబుతారు, నేర్చుకుంటుంది, వచ్చేస్తున్నది. ఒకరోజు తనకు ఆలోచన వచ్చింది, నా దగ్గర కూడా బైబిల్ ఉంటే నేను ఇంకా త్వరగా బైబిల్ నేర్చుకోవచ్చు కదా. అంటే ఆ కాలంలో బైబిల్స్ లేవు. మన జనరేషన్లోనే, మన కాలములోనే సరిగ్గా ఈ వంద సంవత్సరాల్లోనే బైబిల్ అత్యధికంగా ప్రింట్లు ఉన్నాయి. అంతకుముందు బైబిల్ లేదు, కేవలం సేవకుల దగ్గర మాత్రమే ఉండేది, లేదా చర్చెస్లో సంఘాలకు ఒక బైబిల్ ఉండేది. అది పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో సండే స్కూల్ టీచర్ దగ్గరికి వెళ్ళి నాకు కూడా బైబిల్ కావాలి, దయచేసి బైబిల్ నాకు ఇప్పిస్తారని అడిగితే, బైబిల్లో అందరికీ రావమ్మా, బైబిల్ అన్ని చోట్ల ఉండదు, వెళ్ళి సేవకుడిని అడగండి, పాస్టర్ గారిని అడిగితే పాస్టర్ గారు చెప్తాడు బైబిల్స్ ఎక్కడ దొరుకుతాయని అంటే, ఆ పాప పన్నెండేండ్ల పాప పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి, పాస్టర్ గారు పాస్టర్ గారు నాకు కూడా బైబిల్ కావాలి, దయతో నాకు ఒక బైబిల్ ఇప్పిస్తారని అడుగుతుంది పన్నెండేండ్ల పాప. అడిగితే పాస్టర్ గారు అన్నారు, అమ్మ బైబిల్ కొనడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు, జరిగిన ఇన్సిడెంట్ జరిగిన ఇన్సిడెంట్ ఇది. బైబిల్ కొనడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు, అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. నీ దగ్గర అంత డబ్బు ఉన్నదా అని అడిగితే, ఎంత కావాలి పాస్టర్ గారిని అంటే, ఇదిగో నా బైబిల్ అయితే ఇంతతో కొన్నానని ఒక ధర చెబుతాడు. ఇప్పుడు ఆ ధరను సంపాదించడానికి, డబ్బులు సంపాదించడానికి ఈ పన్నెండేండ్ల పాప ప్రతిరోజు స్కూల్కి వెళ్ళడము, సాయంత్రం రాగానే ఆ కట్టి పుల్లలు కర్ర కర్రలు ఏరడము, ఆ కర్రలను అమ్ముకోవడము, ఒక రూపాయి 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 దాచిపెట్టుకోవడము, అలాగే ఎవరైతే పనులు చేసుకుంటారో, వ్యవసాయానికి పనులకు వెళ్ళిపోతారో, వారి ఇంట్లో ఉన్న చిన్న బిడ్డలను చూసుకోవడం, ఒక గంట చూసుకుంటాను, నాకు ఎంత ఇస్తారు, అర్ధ రూపాయి ఇస్తారా, పావలా ఇస్తారా, ఒక పైసా ఇస్తారా? సో అలా పిల్లలను చూసే పనులు జాయిన్ అయ్యి ఆరు సంవత్సరాలు కష్టపడింది. ఒక బైబిల్ని కొనడానికి కావలసిన డబ్బును సేకరించడానికి కర్ర పుల్లలను అమ్మి పిల్లలను చూసుకుని ఆరు సంవత్సరాల పాటు కష్టపడి డబ్బును సంపాదించి, ఈ ఆరు సంవత్సరాల పాటు సమకూర్చిన డబ్బుతో పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే పాస్టర్ గారు ఒక అడ్రస్ చెప్తాడు. అమ్మ, ఇక్కడి నుంచి సరిగ్గా నలభై రెండు కిలోమీటర్ల దూరంలో బాలా అనే ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతంలో ఎడ్వర్డ్స్ అనే ఒక ఒక వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తిని కలవండి. ఆ వ్యక్తి మిస్టర్ చార్ల్స్ అనే ఒక దైవ సేవకుడిని తీస్ తీసుకెళ్తాడు. ఆ మిస్టర్ చార్లెస్ అనే ఆ వ్యక్తి దగ్గర మాత్రమే ఆయన బైబిల్స్ అమ్ముతాడు. ఈ ప్రాంతంలో, ఈ ఏరియా అంతటిలో ఆయన దగ్గర మాత్రమే బైబిల్స్ అమ్ముతాడు. నువ్వు అక్కడికి వెళ్ళాలనగానే ఈ అమ్మాయి ఇంట్లో చెప్పి, అమ్మ నేను బైబిల్ కొనుక్కోవడానికి వెళ్తున్నానని, ఒక్కటే అమ్మాయి ఒక్కతే అమ్మాయి పన్నెండేండ్ల ప్రాయంలో బైబిల్ కొనుక్కోవడానికి ఆరు సంవత్సరాల పాటు కష్టపడి కాలినడక స్టార్ట్ అవుతుంది. పాటు ఉదయాన్నే నడక ప్రారంభించి సాయంత్రం వరకు నడిచి, రాత్రంతా నడిచి, అడవుల్లో నడిచి, సెలయేరులో నడిచి, నదుల ప్రవాహం ద్వారా నడిచి బాలా అనే ప్రాంతానికి తెల్లవారుజామున అక్కడికి వెళ్ళి అక్కడ ఉదయాన్నే ఐదు గంటలకి ఎడ్వర్డ్ అనే ఆ వ్యక్తి యొక్క ఇంటిని డోర్ని నాక్ చేయగానే ఆయన అంటాడు, అమ్మ నువ్వు ఇంత దూరం నడిచొచ్చావు కదా నీ షాక్ అయిపోయి నువ్వు రెస్ట్ తీసుకో, తర్వాత మనం వెళ్దాంలే, ఆ వ్యక్తి దగ్గర నేను తీసుకెళ్తానంటే ఆ ఆడపిల్ల, ఆ అమ్మాయి అంటది, వద్దు వద్దు, నాకు ఇప్పుడే బైబిల్ కావాలి, దయతో ఇదిగో నేను ఆరు సంవత్సరాల పాటు కష్టపడి ఈ సొమ్మును నేను భద్రపరిచాను, దీన్ని తీసుకుని నాకు ఒక బైబిల్ ఇప్పించండి, ఇప్పుడే తీసుకెళ్దామంటే ఆన్ the spot ఆయన కూడా అలాగే ఆ చార్లెస్ అనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్తే ఆయన ఫేస్ మీద చెప్పేస్తాడు, అమ్మా నువ్వు ఎంత దూరం నడిచొచ్చావు, మొన్నటి వరకు నా దగ్గర మూడే బైబిల్స్ ఉన్నాయి, అవి అమ్ముడైపోయాయి, మరలా బైబిల్స్ రావాలంటే చాలా టైం పడుతుంది, దయతో ఏమనుకోవద్దు, నువ్వు వచ్చిన దారి బయలుదేరమన్నాడు. అమ్మాయి ఏడుస్తుందండి, మామూలుగా ఏడదు. ఎవరైతే బైబిల్స్ అమ్ముతున్నాడో ఆయన కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంది, ఎలాగైనా సరే నాకు బైబిల్ ఇప్పించండి, ఎలాగైనా సరే నాకు బైబిల్ ఇప్పించండి అంటే ఆయన గదురుకుంటాడు. చెప్తుంది నీకే అర్థం కావట్లేదా, బైబిల్ ఉంటే నేను ఉన్నదే అమ్మడానికి, నేను ఉన్నదే అమ్మడానికి, నా పనే అమ్మడం, బైబిల్ అమ్మడం, అమ్ముతాను, ఉంటే అమ్ముతాను, వచ్చినప్పుడు చెబుతానులే పో అంటే ఆమె చాలా ఏడుస్తుంది. దయచేసి నాకు ఎలాగైనా ఒక్క బైబిల్ని ఇవ్వండి అని అంటే ఆ అమ్మాయిలో ఉన్న ఆసక్తిని గమనించి ఆసక్తిని గమనించి చర్చిల్లో మీరు గమనించండి, బైబిల్స్ పెడతారు. చర్చెస్లో ఒక బైబిల్ పెడతారు పోడియం దగ్గర, చర్చ్ యొక్క ఫుల్ పీట్ మీద ఆ బైబిల్ దేవుని సన్నిధినని ఒక బైబిల్ పెడతారు. ఆ బైబిల్ తీసుకొచ్చి ఇస్తాడండి.
చర్చి యాజమాన్యం ఏదన్నా అడిగితే నేను చెబుతాలే, ప్రస్తుతానికి ఈ బైబిల్ నువ్వు తీసుకుని వెళ్ళిపో అని చెబితే ఆ బైబిల్ని ముద్దు పెట్టుకుని ఆ బైబిల్ని ముద్దు పెట్టుకుని మరలా ఏ నలభై రెండు కిలోమీటర్లు నడుచుకుని వచ్చిందో అదే నలభై రెండు కిలోమీటర్లు ఇంటికి వెళ్ళిపోయి బైబిల్ చదవడం ప్రారంభిస్తుంది. ఎప్పుడైతే ఆమె వెళ్ళిపోయిందో ఈ చార్లెస్ అనే బైబిల్ అమ్ముతున్నాడే ఆయన యొక్క గుండె రగిలిపోయింది, గుండె అగ్నితో బద్దలైపోతుంది. బైబిల్ నా చేతిలో ఉన్నది, బైబిల్ని ఎంతోమందికి అమ్మాను, కానీ ఆ స్త్రీలో ఆ అమ్మాయిలో ఉన్న ఆ ఆ యొక్క ఇష్టము నాకు లేకుండా పోయిందే. ఇలా బైబిల్ కావాలని ఆశ కలిగిన వారు చాలా ప్రాంతాల్లో చాలామంది బైబిల్ కొరకు ఎదురు చూస్తున్నారే అని ఆయన ఏం చేస్తాడనంటే ఆ బ్రిటిష్లో ఉన్న చాలామందిని అప్రోచ్ అయ్యి వాళ్ళందరినీ కలిసి అప్పటికి ఎవరైతే ప్రింటింగ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక అసోసియేషన్ ఫామ్ చేసి ఎలాగైనా సరే ఎలాగైనా సరే ప్రపంచానికి అనేకులకు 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 మనం బైబిల్ని అందించాలనే ఒక ఆశయముతో ఆయన కంకణము కట్టుకుని ఒక సొసైటీని ప్రారంభించాడు. ఆ సొసైటీ పేరే బైబిల్ని ముద్రించి అందరికీ పంచాలి, బైబిల్ని అందరికీ చేరువ చేయాలి. ఆయన స్థాపించిన సంస్థే British Bible Society. British Bible Society, Bible Society of British అనే సంస్థను ప్రారంభించాడు. ఈరోజు మన బైబిల్లో మొట్టమొదటి పేజీలో ఏముంటుంది చెప్పండి? Bible Society of India. ఇది ఇండియాలో ఉన్నది కాబట్టి ఇండియా అని పెట్టారు కాబట్టి మన ఇండియా కూడా బైబిల్ సొసైటీ వచ్చిందనంటే కారణం ఎవరు చెప్పనా? నీ చేతిలోనికి నా చేతిలోనికి బైబిల్ వచ్చిందంటే కారణం ఎవరు చెప్పనా? మేరీ జోన్స్ అనే ఆ యవ్వన బిడ్డ. ఆమెకు బైబిల్ చదవడం పట్ల ఆమెకున్న ఆసక్తి. మన బిడ్డలు యవ్వనస్తులు ఎలా ఉన్నారు? ఈరోజు చదవగలిగిన మనము ఎలా ఉన్నాము? మన ఇంట్లో టీవీ అన్నది, ఫోన్ అన్నది, వాక్యము రకరకాలుగా అందుబాటులో ఉన్నది. చదువు రాదా? ఆడియో బైబిల్స్ ఉన్నాయి ఈరోజు మనకి. ఎన్ని వెసులుబాట్లు ఉన్నాయి చూడండి. మనము వాక్యం వినడానికి అస్సలు మనకు తీరిక లేదు, టైం లేదు, శ్రద్ధ లేదు, ఆసక్తి లేదు. నలభై రెండు కిలోమీటర్లు నడిచిందనంటే ఒంటరిగా ఎంత ఒంటరో మీరు గమనించండి. బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా అనే ఈ యొక్క ఈ యొక్క సంస్థ భారతదేశానికి రాగలిగిందనంటే ఈ బైబిల్ సొసైటీ ఒకప్పుడు బ్రిటిష్లో ప్రారంభమైంది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది ఇది. అర్థమవుతుందా? బైబిల్ని మనకు అందించడానికి మన పూర్వీకులు, మన పితరులు, మనకంటే ముందటి కాలంలో విశ్వాసంలో ఉన్నవారు ఎంతగా కష్టపడ్డారో ఎంతగా కష్టపడ్డారో. మనం పంచుతున్నామే గిడియన్ బైబిల్స్. ఒక్కొక్క బైబిల్ ప్రింట్ అవడానికి యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. అది ఎంతో ఎంతో మంది డొనేషన్స్ అవి, ఎంతో మంది త్యాగాలు అవి, వారి కష్టార్జితాన్ని బైబిల్ ప్రింట్ కొరకు ప్రపంచవ్యాప్తంగా ఇస్తూ ఉన్నారు.
ప్రియ దేవుని బిడ్డలారా, మన చేతుల్లో, మన ఇంట్లో ఇన్ని బైబిల్స్ ఉన్నాయి. ఈ బైబిల్లో ఏమున్నదో మనం చదవగలుగుతూ ఉన్నామా? మనం నేర్చుకోగలుగుతూ ఉన్నామా? బైబిల్ నేర్చుకోవాలనే తపన మనకున్నదా? బైబిల్లో ఏ వాక్యం ఉన్నదో వినాలనే ఆశ మనకున్నదా? ఆ బైబిల్ దేవుణ్ణి మనం ఎంత తెలుసుకుంటే అంత గొప్పగా ఆరాధించగలం. దేవుణ్ణి మనం ఎంత తెలుసుకుంటే మన ఆరాధన అంత బాగుంటుంది. దేవుడు నీకు ఎంత తక్కువ తెలిస్తే నీ ఆరాధన అంత తక్కువగా ఉంటుంది. నీ ఆరాధన బాగుండాలంటే దేవుడి గురించి నువ్వు ఎక్కువ తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, విలియం కేరీ తెలుసు కదా? విలియం కేరీ మిషనరీగా ఈ దేశానికి వచ్చాడు. కలకత్తాలో బైబిల్ ప్రింటింగ్ ప్రారంభించాడు. బైబిల్ ప్రింట్ అవుతూ ఉంటే ఒకానొక సమయంలో తన భార్య చనిపోతే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ బైబిల్ ప్రింటింగ్ ప్రెస్ అంతా కూడా అగ్నితో కాలిపోతే, అప్పటికే ప్రింట్ అయిన ఆ ప్రింట్లన్నీ కూడా కాలిపోతే ఎంతో ఏడ్చి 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 మరలా ప్రింటింగ్లు ప్రారంభించారు. భారతదేశ అనేక రకాల రీజనల్ లాంగ్వేజ్ నేర్చుకుని వాళ్ళు రావడం ఏంటి, వాళ్ళు మన భాషలు నేర్చుకోవడం ఏంటి, మన భాషల్లో బైబిల్ అందించడం ఏంటి, ఎంత గొప్ప త్యాగాలు చూడండి. ఎందుకు ఇదంతా చెబుతున్నానంటే మనము బైబిల్ని ఎక్కువగా చదవాలి, మనం బైబిల్ని ఎక్కువగా వినాలి. ఆ ఆ పన్నెండేండ్ల ప్రాయం అండి, మన బిడ్డలంత పిల్లలు, మన చిన్న పిల్లలంత వారు, ఈ పిల్లలంత వారు వయసు పన్నెండేండ్లకి దేవుని వాక్యం పట్ల ఎంత శ్రద్ధో. ఆ ఆ కుమార్తెను బట్టి ఈరోజు నా చేతిలో బైబిల్ బైబిల్ ఉంది. ఆమె నడిచిన నడకను బట్టి, ఆమెకున్న శ్రద్ధను బట్టి, ఆమెకున్న ఆసక్తిని బట్టి నా చేతుల్లో బైబిల్ ఉన్నది. మీ చేతుల్లో కూడా బైబిల్ రావడానికి అదే కారణం.